గారితో సమావేశం ఏర్పాటు చేసుకోవచ్చును. ప్రస్తుతం ఈ చట్టబద్ధమైన సమావేశంలో
కోసం గురించి కూడా అంటే ఒక విషయం మనం మాట్లాడుకుందాం. ఏదైతే అసెంబ్లీ అన్నది ప్రతి నియోజకవర్గ స్థాయి నుంచి కూడా నియోజకవర్గాలు ఏ సమస్యలు ఉంటాయో ఆ సమస్యలు మాట్లాడుకుని చర్చ జరిపి అది ప్రజలకి చూపించే విధంగా కూడా అసెంబ్లీ అన్నది మన గత ఈ 5 సంవత్సరాల కన్నా ముందు గత ప్రభుత్వాలు మరి ఎప్పుడు కూడా ప్రజలు చూసే విధంగా అసెంబ్లీ ఉండేది. అంటే ఈ 5 సంవత్సరాలు మనం చూసాం. మనం ఒక అసెంబ్లీలో ప్రజలు చూడాలంటే కనుక అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి మనుషులు కానీ మంత్రులు కానీ అంటే ఏదైతే రోడ్డు మీద రౌడీలు, వీధి రౌడీలు ఉంటారు చూసారా, ఆ రకంగా మాట్లాడుకున్న అంటే వాళ్ళ పదజాలాలు కూడా అసెంబ్లీలో ఏ రకమైన పదజాలాలు వాడేవారో, ఆ లాంగ్వేజ్ ఏ రకమైన లాంగ్వేజ్ ఉండేదో కూడా ఈ 5 సంవత్సరాలు మనందరం చూసాం. అంటే దాని గురించి మీరు మాట్లాడడం అవసరం లేదు మీరు, ఓకేనా? అంటే ఒక ప్రజలు చూసే విధంగా అసెంబ్లీ ఏ రోజున లేదు, ఒక సబ్జెక్ట్ మీద ఏ రోజు చర్చ జరగలేదు. ఇవాళ కూటమికి అవకాశం ఇచ్చిన తర్వాత ఈరోజు అసెంబ్లీ ఏ రకంగా జరుగుతుందన్నది కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. అంటే వాళ్ళ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ కూటమికి అవకాశం కల్పించారు. ప్రజలు ఇచ్చిన అవకాశానికి ప్రజలందరికీ కూడా అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు మాకు చెప్పేది మనం ప్రజలందరికీ న్యాయం చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఎంపీపీ గారు వైస్ ఎంపీపీ మాట్లాడుతున్నారు పక్షపాతం గురించి, అందరినీ కలుపుకున్నారని ఇప్పుడు చెప్తున్నారు పెద్ద ఆయన. ఇన్నాళ్ళు మీరు ఏం చేశారు? మీరు ఈ గత 5 సంవత్సరాల్లో కూడా మీరు చూపించిన పరిపాలన ఏ రకమైన పరిపాలన ఇచ్చారు మీరు?
అంటే ఒక నియోజకవర్గ స్థాయే కాదు, మీరు ఆంధ్ర రాష్ట్ర పరంగా కూడా పూర్తిగా ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో, వైసీపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఉన్నారో వారికే మీరు కార్యక్రమం ఏదైనా ప్రభుత్వ పరాలు చేశారని చెప్పి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మా డిప్యూటీ సీఎం కానీ, మా కూటమి ద్వారా వచ్చిన ఎవరైనా సరే ప్రతి సందర్భంలో మాట్లాడుతున్నాం. ప్రజలందరూ ఒకటే, మనకి ప్రజలందరినీ కలుపుకుని మనం వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి న్యాయం చేయవలసిన అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే పార్షాలిటీ కోసం, పక్షపాతం కోసం మీరు మాట్లాడవసరం లేదు. అభివృద్ధి కోసం మీరు మాట్లాడవలసిన అవసరం లేదు. ఎక్కడ చేశారు అభివృద్ధి? ఇప్పుడు ఎంపీపీ గారు కూడా మాట్లాడుతున్నారు, మీరు ఆగండి, మీరు మాట్లాడకండి. అభివృద్ధి ఏ రకంగా ఉంది? నేను ఆల్రెడీ వాటర్ సిపిఎంసీ 6 తిరుగుతున్నాను. నేను ప్రజలు నిజంగా మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఎంత టీం పనిచేస్తుంది అక్కడ, ఆ పంచాయతీ పరిధిలో కూడా ఆ స్కీమ్ ద్వారా కూడా ఎవరు కూడా ప్రజలు వాటర్ తాగే పరిస్థితి మన నియోజకవర్గం లేదు. నేను కల్లారా నేను చూస్తున్నాను. నేను రివ్యూ చేసి పెడుతున్నా డిపార్ట్మెంట్స్ అందరితో కూడా. ఆ డిపార్ట్మెంట్ టీం అందరూ కూడా ఇక్కడ ఉండి ఉండొచ్చు. ఇక్కడ ఎక్కడా కూడా ఒక్క గ్రామంలో కూడా ప్రజలు మీ మండలాల్లో ఎక్కడా కూడా తాగిన పరిస్థితి కనపడుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. మీకు కానీ నాకు కానీ ప్రజలు అవకాశం ఇచ్చారు మనకి, ప్రజలు నమ్మి గెలిపించారు మనల్ని, మన పక్క బలమైన నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలకి పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరికి మనం న్యాయం చేయవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సమస్యలో నిలబడి వారందరికీ అండగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మీరు అవినీతి కానీ చెప్తున్నారు. మీరు ఫెర్రీ ఉంది, మరి ఎంపీపీ గారిని కూడా అడుగుతున్నా నేను, 50 లక్షల రూపాయలు ఏ రకంగా మీరు పెండింగ్ పెట్టించారు చెప్పండి. మీరు ఏ రకంగా పెండింగ్ ఉంది? ఏ అధికారంతో మీరు ఇవ్వగలిగారు అతనికి 50,000? ఏ రోజున జరిగింది అలాగా?
డాక్యుమెంట్స్ కూడా డూప్లికేట్ అంటండి.
మీరు మాట్లాడకండి. ఏ రోజునన్నా జరిగింది అలాగా? ఏ రకమైన మీరు ఏ రకంగా ఇవ్వగలిగారు మీరు? మీ అసమర్థత వల్ల దయచేసి అర్థం చేసుకోవాలి. మీ అసమర్థత పరిపాలన వల్ల ఒక ఎంపీడీ అధికారి సమాధానం చెప్పవలసి వస్తుంది అక్కడ. మీ ఎమ్మెల్యే మీ పనితీరు వల్ల అతను ఇబ్బంది పడుతున్నాడు అక్కడ. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీరు పాతది పక్కన పెట్టారు, మేము పక్కన పెడతాం, రెడీగా ఉన్నాం మేము. మీరు కాదు, మేము రెడీగా ఉన్నాం. మీ అందరినీ కలుపుకునే విధంగానే మీ అందరు కూడా చెప్తున్నా, మీరు ప్రెసిడెంట్లు అవ్వచ్చు, ఎంపీపీలు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా పనితీరు విషయంలో కనుక మీరు ఎవరన్నా సరే మీ ఇష్టానుసారంగా చేసుకుంటే కనుక దానికి తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను గతంలో ఏ రకమైన అవినీతి జరిగినా సరే మున్సిపాలిటీలు కూడా అదే మాట్లాడని చెప్తున్నా నేను. గత 5 సంవత్సరాల్లో ఈ రూరల్ మండలాలు ఏ అవినీతి జరిగినా సరే ఆ అవినీతిని బయటికి తీసే విధంగానే ప్రతి ఒక్కరికి ఉన్న అధికారులు కానీ మీకు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. దయచేసి అందరూ కూడా ఇప్పుడు ఇందాక మాట్లాడే దాని గురించి ఎంపీ టీసీ గారు మాట్లాడారు, భర్త మాట్లాడారు అని చెప్తున్నారు. ఏ ప్రెసిడెంట్లు ఉన్నారు, టీసీలు ఉన్నారు, ఏ మీ భర్తలు ఎందుకు అజమాయిషీ చేస్తున్నారు సచివాలయాలు పంచాయతీ ఆఫీసులో చెప్పండి, ఎందుకు చేస్తున్నారు వాళ్ళందరూ కూడా? రేపొద్దు నుంచి ఎవరైతే సెక్రటరీలు ఉన్నారు ఇక్కడ, సెక్రటరీ టీం ఉంది ఇక్కడ నించోండి సరే చెప్తున్నాను మీకు, మీ అందరికీ కూడా రేపటి నుంచి అది నా పార్టీ మీ వేరే అధికార పార్టీ కాదు, ఎవరైతే ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రోటోకాల్ పెట్టండి ఆఫీసర్ తెలిసిందా? మీరు జనసేన పార్టీ నుంచి అయినా సరే, వైసీపీ నుంచి అయినా సరే, తెలుగుదేశం పార్టీ నుంచి అయినా సరే, అటు ఎంపీటీసీ కానీ ప్రెసిడెంట్ కానీ ఎవరైతే వాళ్ళకి అర్హత ఉందో వాళ్ళకి మటుకు వాళ్ళకు మాత్రం ప్రోటోకాల్ ఇవ్వాలి మీరు. లేదా మా భార్యలు వచ్చారు, లేదా మా తమ్ముళ్ళు వచ్చారు, మా కొడుకులు వచ్చారని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా చేస్తే మటుకు ఎవరికి కూడా పద్ధతిగా ఉండదని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కూడా నన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రత్యేకంగా వైసీపీ ప్రెసిడెంట్లు కానీ టీసీలు కానీ చెప్తున్నా, మనం ఒక కుటుంబం.